Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో ఈ రోజున జాతీయ స్థాయిలో India Book of Records, World Book of Records పేరు నమోదు చేసి కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించి రికార్డు సృష్టించినటువంటి వందన డ్యాన్స్ అకాడమీ తాడిపత్రి వారిని, ఆ పిల్లలను, చిన్నారులను అభినందించడానికి ఈ రోజున మేము ఎంతో సంతోషిస్తున్నాం. చిన్నారులందరూ కూడా అద్భుతమైన ప్రదర్శనను కనబరిచి జాతీయ స్థాయిలో రాణించినందుకు ఆ పిల్లలను అభినందిస్తూ వారిని ఆశీర్వదిస్తున్నాం. అలాగే వందన మేడం గారిని, ఆయన ఆమె భర్త అయినటువంటి ప్రవీణ్ సార్ గారిని హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంస్థ ద్వారా చిన్నారులందరూ కూడా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. తాడిపత్రి ప్రాంతానికే గర్వకారణంగా నిలిచినటువంటి ఈ రోజున ఈ వందన డాన్స్ అకాడమీని మా సంస్థ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు గతంలో చేస్తూ వచ్చిన సేవా కార్యక్రమాలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం అయితేనేమి, సరుకులు నెలవారీ సరుకులు పంపిణీ చేయడం అయితేనేమి, తర్వాత చిన్నారులు అనాథలైనటువంటి చిన్నారులకు, చదువులేని పేద చదువుకోవాలని జిజ్ఞాస కలిగి పేద విద్యార్థులకు ఆర్థికమైనటువంటి సహాయం అందించడం జరిగింది.
ఇది కాసేపు అది కట్ చేయి.
క్యాన్సర్ పేషెంట్లకు కానీ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి అనేక మంది రోగ పీడితులకు ఈ సంస్థ ద్వారా అనేక ఆర్థికపరమైనటువంటి చేయూతను అందించి సేవ చేయడం జరుగుతూ ఉంది. ఎంతో మంది మహనీయులు, మహానుభావులు, దాతలు దాతృత్వ స్వభావంతో మాకు చేయూతను అందిస్తున్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి, ఇలాంటి వారిని మన దేశానికి గర్వకారణంగా నిలిచినటువంటి వారిని అభినందించడంలో గాని, సేవా కార్యక్రమాలు చేయడంలో గాని ఈ సంస్థ ఒక ప్రత్యేకతను సంపాదించి పెట్టుకున్నది. ఇలాగే మీరందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ వందన డాన్స్ అకాడమీ వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో గల వందన డ్యాన్స్ అకాడమీ నుంచి ఆరు మంది విద్యార్థులు ఇరవై ఆరు రోజులు కఠోర శ్రమతో కేదార్నాథ్, బద్రీనాథ్కు ప్రయాణం చేసి అక్కడ ఆ టెంపుల్స్ దగ్గర మరి మైనస్ టూ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కూడా మన పిల్లలు అక్కడ నృత్యాన్ని ప్రదర్శించి నృత్యాన్ని ప్రదర్శించి వరల్డ్ ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించినందుకు మరి వందన అకాడమీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాం. మరి ఈ పిల్లలు ఎంతో కష్టపడడం నిజంగా చాలా ఆశ్చర్యం ఇది. ఎందుకంటే ఇంతవరకు మన ఇండియాలో ఎవరు కూడా ఈ ఘనతను సాధించలేదు, ప్రపంచంలో కూడా ఎవరు సాధించలేదని చెప్పేసి మనం ఇప్పుడు ఇప్పుడే తెలుసుకుంటున్నాం. మరి ఈ ఘనతను యొక్క ప్రాముఖ్యతను చూసి మన అనంత అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కూడా వీళ్ళని పిలిపించి ప్రత్యేకంగా అభి- అభినందించడమైనది. మరి ఈ పిల్లలు ఈ విధంగానే ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి, మరి అదే విధంగా ఈ డ్యాన్స్ అకాడమీ ప్రిన్సిపల్ అయిన వందనా మేడం గారికి మరియు వాటి భర్త అయినటువంటి ప్రవీణ్ సార్ గారికి ప్రత్యేకమైన మా Udyoga Upadhyaya Samajika Seva Samstha తరఫున ప్రత్యేకమైన అభ- అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా ఈ- ఇలాంటి పిల్లలను ఈ ఆరు మందినే కాకుండా మన తాడిపత్రి పట్టణంలో ఇంకా ఎంతో మంది పిల్లలను ఈ విధంగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని చెప్పేసి మళ్ళీ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళకి మాకు ఉద్యోగ ఉపాధ్యాయ శోభ సమాజ సేవా సంస్థ తరఫున వాళ్ళ ఆ- ఆశీర్వాద ఆశీర్వదిస్తున్నాం అని తెలియజేస్తున్నాం.
ఈరోజు Udyoga Upadhyaya Samajika Samstha అసలు ఒక మంచి కళాక్షేత్రానికి వచ్చినట్లుగా నేను భావిస్తున్నాను. తాడిపత్రి పట్టణంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా అక్కడ వందనా మేడం గారి చక్కని వ్యాఖ్యానంతో వాళ్ళ శిష్యుల మంచి మంచి నృత్యాలతో అలరింపజేస్తూ ఉన్నారు. నేను చూసినాను చాలా ప్రోగ్రాముల్లో వీళ్ళను. మరి ఇప్పుడు ఇండియాలోనే రికార్డు సాధించినారు అంటే మనం ఎంచుకున్న రంగం ఏదైనా సరే అది చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తే ఎక్కడైనా కూడా గౌరవాన్ని పొందుతాము అనేందుకు ఈ ఇన్స్టిట్యూటే ఒక చక్కని ఉదాహరణ. మామూలుగా కలెక్టర్ దగ్గరికి మనం వెళ్ళాలంటే, అపాయింట్మెంట్ రావాలంటే ఎంత కష్టమో, కానీ కలెక్టరే మిమ్మల్ని పిలుచుకొని అభినందించినాడంటే ఎక్కడైతే ప్రతిభ ఉంటుందో అక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతిభకు పెద్దపీటనే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. తర్వాత అసలు ఈ కేదార్నాథ్, బదరీనాథ్ అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఈ నృత్యాలు ప్రదర్శించాలి అనే ఆలోచన రావడము, అసలు ఎన్ని కష్టాలకైనా సరే ఓర్చుకొని అక్కడ ఈ నృత్యాలు ప్రదర్శించడము నిజంగా ఇది ఒక అద్భుతం అన్నమాట. మీ కృషికి, పట్టుదలకు మేమందరం కూడా ఆ, శిరస వంచి నమస్కరిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేడం వాళ్ళతో పాటు ఈ చిన్నారుల తల్లిదండ్రులు కూడా ఇది సాహసోపేతమైన నిర్ణయం. అమ్మాయిలను twenty two days twenty two days ఒక సారుతో పంపించడం అంటే అంటే ఆ సారు ఎంత నమ్మకాన్ని పేరెంట్స్ దగ్గర బిల్డప్ చేసుకున్నాడు అనేది కూడా ఇక్కడ గమనించాల్సిన విషయము. ఏది ఏమైనా కూడా మేడంకు సార్కు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉండే చిన్నారులందరికీ మా అందరి ఆశీస్సులను తెలియజేస్తూ, భవిష్యత్తులో అసలు తాడిపత్రికే కాదు మొత్తం దేశంలోనే గర్వకారణంగా ఈ ఇన్స్టిట్యూట్ నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదని నేను తెలియజేస్తున్నాను.
ఇది off the record sir, record off చేయండి, ఇంకా రికార్డ్ ఆఫ్ చేయండి. అసలు డ్యాన్స్ అంటే నిజంగా ఎంత, ఒకప్పుడు డ్యాన్స్ అంటేనే కాదు, ఇప్పుడంటే ఎంత ఇష్టమో. మా కోడలు చిన్నప్పుడు డ్యాన్స్ నేర్చుకోవాలని ఉండిందంట. మేడం వాళ్ళ దగ్గరకు వచ్చినారు ఒకసారి, ఒక డాక్టర్ ఒక బ్యాంక్ మేనేజర్ వచ్చి ఉంటారు మీ దగ్గరికి. ఆ ఎట్లెట్లా ఏమి అని అసలు టైం లేక కుదరక అంత కోరిక అనమాట చిన్నప్పుడు. మేడంను సార్ను మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Okay, thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సార్, మీరందరూ వర్కింగ్ వర్కింగ్ వల్ల లైఫ్ స్టైల్ ఎంత బిజీగా ఉంటుందో నాకు నాకు చాలా బాగా తెలుసు. బట్ మమ్మల్ని, మా పిల్లల్ని గుర్తించి మీరు ఇంత దూరం వచ్చారు మా పిల్లల్ని బ్లెస్ చేయడానికి. హార్ట్ఫుల్ thank you sir మీ అందరికీ. Madam, heartful thank you. Kedarnath ప్రయాణం అనేది ఆ, ఒక ముళ్ళబాట లాంటిది. బేసిక్గా ఎంత కష్టమైన ప్రయాణము అని అంటే కేదార్నాథ్ ఒక్కటి వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది ఇరవై మూడో తేదీ, ఏప్రిల్ ఇరవై మూడో తేదీ ప్రయాణాన్ని మొదలుపెట్టి తిరుమలలో ఛాన్స్ వచ్చింది, కేరళలో ఛాన్స్ వచ్చింది, బద్రీనాథ్, కేదార్నాథ్ తో పాటు మిడిల్లో మేము ద్వారకా, అయోధ్య ఇవి కూడా అన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళడానికి లిటరల్లీ ట్వంటీ ఎయిట్ డేస్ పట్టింది. ఇరవై ఎనిమిది రోజుల పాటు ప్రయాణం చేస్తూ పర్ఫార్మెన్స్ చేస్తూ వెళ్లారు. అన్నిటికన్నా కష్టమైనది ఏంటంటే కేదార్నాథ్ లో డాన్స్ అనేది ఎంత కష్టమో, కింద నుంచి కేదార్నాథ్ ఆలయం చేరుకోవడానికి ఇరవై ఐదు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి, అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. కాస్త ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉన్నారు అని అంటే గుర్రాల మీద ఎక్కచ్చు, డోలీ మీద ఎక్కచ్చు. బట్ దానికి మళ్ళీ ఒక పదివేలు పదహైదు వేలు ఎక్స్ట్రా అవుతుంది. అప్పటికే ఇరవై మూడు రోజులు ప్రయాణం చేసి ఉన్న అంత ఎంత అయితే ఖర్చు పెట్టాలో అంత అయిపోవడం వల్ల ఇంకా నడవడం తప్ప వేరే ఇంకా ఆప్షనే లేదు, పిల్లలకు కానివ్వండి, ఆ, భర్తగా నా ప్రవీణ్ కానివ్వండి. సో కేవలం కింద నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు కంటిన్యూస్ గా నడిస్తే తెల్లవారుజామున మూడుకు మొదలు పెడితే నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి చేరారు. మళ్ళీ మా వీళ్ళు దిగిన ప్లేస్ కి మళ్ళీ అక్కడ టెంట్స్ దగ్గరికి వెళ్ళడానికి మళ్ళీ ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్. సో ఇంత దూరం నడిచిన తర్వాత ఉదయం వీళ్ళకి ఇచ్చిన timing seven to eight thirty, అంటే ఆ ఉన్న కాసేపట్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ మట్టుకే పడుకోవాలి. మళ్ళీ వీళ్ళు సెవెన్ కి డాన్స్ వేయాలి అని అంటే సిక్స్ ఓ క్లాక్ లేచి మళ్ళీ కంప్లీట్ గా మేకప్ వేసుకోవాలి. వాళ్ళందుకు వాళ్ళే మేకప్ వేసుకోవాలి. తీరా మేకప్ వేసుకోవడానికి తీస్తే ఆ మేకప్ సంబంధించిన సామాగ్రి అంతా కూడా అసలు చల్లకు ఆ క్లైమేట్ కి గడ్డ కట్టిపోయాయి అనమాట. అవన్నీ మళ్ళీ హీటర్స్ లో వేసి అవన్నీ కరిగించుకొని ఆ మేకప్ వేసుకొని అక్కడ కేదార్నాథ్ టెంపుల్ ముందర డాన్స్ వేస్తుంటే అక్కడున్న పూజారులు కానివ్వండి, భక్తులు వచ్చిన దర్శనానికి వచ్చిన భక్తులు కానివ్వండి, అసలు సాక్స్ లేకుండా, షూ లేకోకుండా అసలు నడవడానికే సాధ్యం కానీ ఉండలేని ఒక స్థ- ఒక ప్రదేశంలో ఈ పిల్లలు గజ్జలు కట్టుకొని ఉత్త కాళ్ళతో ఖాళీగా అసలు ఆ ప్రదేశంలో అంత చల్లని ప్రదేశంలో చేస్తున్నారంటే అక్కడ ఉన్న పూజారి వాళ్ళందరూ వచ్చి పిల్లలకి అసలు ఏకంగా సాష్టాంగ నమస్కారం చేసుకున్నారంట. దేవుడు ఎక్కడో లేడు, ఈ పిల్లల నాట్యంలోనే ఉన్నాడు అని ఆ విషయం తెలిసినప్పుడు ఒక గురువుగా నాకు ఎంత సంతోషం వేసింది అంటే, అండ్ దానికి తోడు అక్కడ చేయడమే ఒక మహాభాగ్యము అనుకుంటే, దానికి తోడుగా మళ్ళీ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ రావడము అనేది ఆనందానికి ఇంకొక మెట్టు, లైక్ ఆ ఆనందం అనే మెట్టుకు ఇంకొక పై స్థాయికి వెళ్ళినట్టు అయింది. దీని వెనకల పిల్లల కష్టము, తల్లిదండ్రుల ప్రోత్సాహము, ఈయన ఆలోచన, అక్కడ కేదార్నాథ్ లో వాళ్ళు ఇచ్చిన సపోర్ట్, ఇదంతా లైక్ ఎలా జరిగింది అంటే, ఏదో శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటుంటారు. అంత కేదార్నాథ్కి వెళ్ళి ఆయన ముందర డాన్స్ వేయాలి అంటే నా మనసు ఏం చెప్తుంటదంటే, ఎప్పుడు ఈ పిల్లలందరినీ ఇట్లా ఆ శివ మహాత్ముడు ఇలా చేయి పట్టుకొని జాగ్రత్తగా అక్కడికి పిలుచుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ఎవరిళ్ళలో వాళ్ళని వదిలిపెట్టారేమో అని నాకు మనసు ఎప్పుడు చెప్తుంటది. Because వీళ్ళు అక్కడ పదమూడు పద్నాలుగు డాన్స్ చేసి పద్దెనిమిదో తేదీ ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకున్నారు తాడిపత్రికి. పంతొమ్మిదో తేదీ బెంగళూరు వాళ్ళు కేదార్నాథ్కి వెళ్తే అక్కడ ఆక్సిజన్ అందక ముప్పై రెండు మందిలో పదహారు మందికి పూర్తిగా ఆరోగ్యం చెడిపోయి ఇద్దరు చనిపోయారంట. తర్వాత ఇరవయో తేదీ కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్ జరుగుతున్న ఈ ప్రయాణంలో ఒక ట్రావెలర్ బస్సు అలకనంద నదిలో పడిపోయి ఆ బస్సులో ఉన్న ముప్పై ఎనిమిది మందిలో ఇరవై మంది చనిపోయారంట. ఇవన్నీ విన్నప్పుడు ఇంకా శివుడు వీళ్ళతోనే ఉన్నాడేమో, ఇంకా వీళ్ళని ఇట్లా ఇట్లా ఒక తండ్రిలాగా ఇట్లా చేయి పట్టుకుని జాగ్రత్తగా ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి, అక్కడ రాళ్ళు ఉన్నాయి అని తండ్రి మనల్ని ఎలా అయితే పిలుచుకెళ్తాడో అలాగే పిలుచుకెళ్లి మళ్ళీ వదిలిపెట్టాడేమో అని నా గట్టి నమ్మకం. దానికి తగ్గట్టు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ రావడం, ఈ పిల్లలందరినీ ఇంత ప్రోత్సహించడం. ఈ రికార్డ్ వచ్చినప్పటికీ పిల్లలకి అసలు ఏమీ తెలీదు. ఆ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ ఒక వాల్యూ గురించి అసలు ఏమీ కానీ అసలు ఏ మటుకు అవగాహన కూడా లేదు. ఓ ఏదో ఒక బుక్ ఇస్తారేమో, ఏదో ఇండియా వాళ్ళంటే ఎవరో ఢిల్లీలో ఎవరో ఉంటారు పెద్దవాళ్ళు, వాళ్ళు వచ్చి ఏదో ఒక బుక్ పెద్దది ఏదైనా బుక్ ఇస్తారేమో అన్న ఒక ఆలోచనలోనే ఉన్నారు. అలాంటిది ఇలా మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి మా పిల్లల్ని ఇలా సన్మానం చేస్తూ ప్రోత్సహిస్తుంటే ఇప్పటికిప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది, ఈ మధ్య కాలంలో మేమేదో చాలా పెద్దదే ఏదో సాధించాము, అందుకే మమ్మల్ని అందరినీ ఇంత మెచ్చుకుంటున్నారని ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. అసలు ఇంతవరకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ అంటే ఏదో పెద్ద బుక్ అయితే మాకు ఇస్తారు అన్న ఆలోచనలోనే ఉన్నారు. బట్ ఇలా ఇంత ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ sir heartful heartful thank you. మా పిల్లలు ఇంత ప్రోత్సహిస్తున్నారు, thank you so much.